మరొక అతిథిగా విచ్చేసినటువంటి ఈ యొక్క ఎస్సీఆర్పి సొసైటీ జాతీయ అధ్యక్షులు రాగాలనాగేశ్వర్ రావు గారిని తన అమూల్యమైన సందేశాన్ని ఇవ్వవలసింది కోరుతున్నాను.
అందరికీ జై భీమ్. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ మనుస్మృతి దహన కార్యక్రమ సందర్భంగా మరి అంబేద్కర్ ఆకాంక్ష దివస్ అనే కార్యక్రమం తీసుకొని మాస్టర్జీ అన్నగారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో గొప్పదిగా భావిస్తూ, మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథులు మన అడ్వకేట్ రాజు గారు, అలాగే కె యాదగిరి గారు, అంబే ఎస్సీఆర్పి సొసైటీ మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు యాదగిరి అన్న గారు, అట్లాగే ఎస్సీఆర్పి సొసైటీ రాష్ట్ర అధ్యక్షులు సుదర్శన్ బాబు గారు, మరి అన్న అమృత్ కుమార్ గారు, మరి ఎదురుగుండా కూర్చున్నటువంటి అందరూ ఈ యొక్క సామాజికవేత్తలందరికీ కూడా నా యొక్క ద్వాదశ నమస్కారాలు. ముఖ్యంగా మనం ఈరోజు మనుస్మృతి దహన కార్యక్రమాన్ని విచా ఒకసారి దాని మీద ఆలోచించి మాట్లాడటం, అలాగే భారత రాజ్యాంగాన్ని ఏ విధంగా మనం పరిరక్షించుకోవాలో ఈ రెండు కార్యక్రమాలు మన ఉన్నట్టు మన ముందున్నటువంటి చాలా పెద్ద విశేషం. అయితే మనము మనుస్మృతి విషయంలో మాట్లాడాలంటే మనుస్మృతి అనేది ఒక శాస్త్రం. అయితే వేద వాంగ్మయంలో శాస్త్రం అనేది అబద్ధమని శాస్త్రాలే చెప్తున్నాయి. అయితే శాస్త్రాలు అనేటివి కల్పితం, తను తాను రాసుకున్నటువంటి. కానీ శాస్త్రధర్మాన్ని ఈరోజు ఒక ఆగమ శాస్త్రాన్ని తీసుకున్నాం. ఆగమ శాస్త్రానికి ఈ యొక్క మనుధర్మ శాస్త్రానికి రెండుకి సంబంధం ఉన్నటువంటిది. ఎలాగన్నప్పుడు ఆగమ శాస్త్రము ఎప్పుడు కూడా ఈ గుళ్ళు, గోపురాలు, ఈ ఆచారాలు ఇవన్నీ కూడా ఈరోజు ప ప్రజెంట్ పరిస్థితుల్లో నడుస్తున్నాయి. అంటే అందరూ ఎవరైతే హిందూ ధర్మాన్ని పాటించేటటువంటి వాళ్ళందరూ కూడా ఈ మనుధర్మ శాస్త్రాన్ని బాగా అవలోకనం చేసుకొని ఈరోజు అందులోనే నడుస్తున్నారు. అది ఒక విధంగా ఆలోచించాలంటే ఈరోజు అంబేద్కరైట్స్ కూడా పాటిస్తున్నారు.
అంబేద్కరిజాన్ని ఒకవైపు చాలా గొప్పదిగా భావిస్తూ మనం అందరం కూడా అట్టనే దాంట్లోనే జీవించాలని కోరుకుంటూ కూడా మరి ఇండ్లల్లో పురోహితులను పిలుచుకొని ఆ కార్యక్రమాలు చేస్తున్నారు. అంటే ఇది మనుధర్మశాస్త్రము, ఇది మనుధర్మశాస్త్రం కాదు, ఇది మనుధర్మ అధర్మశాస్త్రం. ఎట్లాగంటే మను అంటోడు రాసినటువంటిది ఆ శాస్త్రంలో ఒకసారి మనం అందరం కూడా పరిశీలించినట్టయితే అందులో మన సుదర్శన్ బాబు గారు కొన్ని విషయాలు మన ముందు ప్రతిపాదించారు. అందులో బ్రాహ్మణికల్ కల్చర్ని మొత్తం వాడు మొదటి నుంచి తీసుకుంటే చివరి వరకు ఈ బ్రాహ్మణిజ బ్రాహ్మణుడు అనేటటువంటి వాడు ఒక యుగ పురుషుడుగా భావించారు. అంటే తాను కారణ జన్ముడుగా దాన్ని రచిస్తున్నాడు అన్నటువంటి. ఎవరైతే బ్రాహ్మణుడు అనేటటువంటి వాడు పుట్టినాడో వాడు ఒక దైవంతో దైవ సంభూతుడు. అంటే దైవానికి ఈరోజు దేవతలను పూజించాలంటే అతని వారికి ఒక్కడికే అర్హత ఉన్నది, ఇతరులకు లేదు. ఒకవేళ ఆలయాలు నిర్మించాలనుకున్నప్పుడు ఆలయాల్లో వెళ్ళి పూజించాలంటే అతను ఒక్కడే గర్భగుడిలోకి పోయే అధికారము మనుధర్మశాస్త్రం ఇచ్చింది. ఈరోజు మనము ఈయన ఇప్పుడు ఒక అద్వైతం కానీ విశిష్ట అద్వైతం కానీ విశిష్ట అద్వైతము ఈరోజు ఎక్కడైతే మనం ప్రజరిల్లుతున్నదో ఆ విశిష్టాద్వైతాన్ని మనం అంటే ఆనాడు రామానుజాచార్యులు ఒక విధంగా ప్రజల్లోకి తీసుకెళ్ళినటువంటి సందర్భం ఉంటే ఆయన మనుధర్మశాస్త్రాన్ని ఎక్కువ పాటించలే. కానీ ఈనాడు మన చిన్నజీయర్ స్వాముల వారు మాత్రము మనుధర్మశాస్త్రం అది విశిష్టాద్వైతం కాదు, మనుధర్మశాస్త్రాన్ని ఈరోజు ముందుకు మొత్తము మనుధర్మశాస్త్రాన్ని పాటించుతున్నటువంటి వాడు ఇతను. అయితే మనుధర్మశాస్త్రంలో మొత్తం రాసుకుంటూ మనుధర్మశాస్త్రంలో ఒకటి రాశాడు. ఏం రాశాడంటే ఒక మూడు భాగ మూడు విషయాల మీద చాలా గొప్పగా అంటే విచారించారు వారు. ఏమంటున్నారంటే మేము ఈ శాస్త్రంలో మనుధర్మశాస్త్రంలో బ్రాహ్మణుని ఆధిపత్యంగా అంటే ఒక శ్రేష్టమైన కులంగా భావిస్తున్నాము, వాళ్ళకే అన్ని రాయితీలు ఇచ్చాము, దాని మీద మేము విచారిస్తాము అని రాసుకున్నాడు. రెండోది, ఎవరైతే కులహీనులుగా ఈరోజు అస్పృశ్యులుగా ఒక దళితులుగా అంటరాని వాళ్ళుగా ఎవరైతే బ్రతుకుతున్నారో వాళ్ళను ఎక్కువ వరకు దూషించే విధంగా మేము అంటరాని వాళ్ళుగా చూసి వాళ్ళను ఆ ఒక వెలివాడలో ఉంచేటట్టుగా వాళ్ళకు ఏమాత్రం బ్రాహ్మణుని తాకాలంటే కూడా తాకనికి వీల్లేదు, ఆయన పాద ధర్మం పాద నమస్కారం చేయాలన్నా కూడా చేయడానికి వీల్లేదు, అతన్ని ఏమాత్రం కూడా ముట్టుకోవడానికి వీల్లేదు. ఈరోజు చిన్నజీయర్ స్వామి అది పాటిస్తున్నారు.
అయితే అతని పాదాలు ఎవరు? శూద్రులు. శూద్రులు అనేటువంటి వాళ్ళు బ్రాహ్మణుని కాలు మొక్కాలంటే వాడు ఎడమ చేతి నుంచి మొక్కకూడదు. ఆ కుడి చేతి పాద చేతినే ఈ కుడి చేతి కుడి కాలు పాదం మీద పెట్టి మొక్కాలి. ఎడమ కాలు పాదం మీద మొక్కేదానికి వీల్లేదు. మళ్ళీ కుడి కా కుడి కాలును ముట్టాలంటే అది కూడా భూమిని తాకాలి కానీ కాలును ముట్టొద్దు. అలాంటి ఒక దురాచారాన్ని రాసుకొని పెట్టుకున్నాడు. అలాగే స్త్రీల పట్ల ఏమంటున్నాడంటే, స్త్రీలకు ఈ ప్రపంచంలో ఎక్కడ కూడా వాళ్ళకు ఈక్వల్ రైట్స్ ఎలాంటివి కూడా లేవు. వాళ్ళకు వాళ్ళు ఎప్పుడు కూడా ఒక బానిసల్లాగానే బ్రతికేటట్టుగా వాళ్ళు రాసుకున్నారు. ఇది కూడా విచారిస్తాము అని చెప్పి రాసుకున్నారు. ఈ మూడు విషయాలు రాసుకున్నాడు వాడు మనుధర్మశాస్త్రం. కనుక మనుధర్మశాస్త్రాన్ని మనము బాబాసాహెబ్ అంబేద్కరు మనం మొదటి నుంచి చివరి వరకు మనం కూడా ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళే కాకుండా మనము మన వాడలల్లో కానీ మన మన సభలల్లో మనుధర్మశాస్త్రంలో ఉన్న మౌలికమైనటువంటి కొన్ని విషయాలను మనము అప్పుడప్పుడు చెప్తుండాలి. ఈరోజు ఇప్పుడు గర ఏది గుడ్లకు ప్రవేశం లేదు, మనం చదువుకునే దానికి ప్రవేశం లేదు, మనకు ఒక వేద వాంగ్మయంని వినేదానికి మనకు ప్ర ఏది సీసం పోసి అంటే వేదాలు ఏం చెప్తున్నాయి? వేదాలు ఈ మూర్ఖుడు ఎవరు మను అనేటటువంటి రాసినటువంటి మూర్ఖుడు వేదాలు అలా ఘోషించలేదు ఎక్కడ కూడా. నేను అచల సిద్ధాంతంలో ఒక ఆధ్యాత్మికవేత్తగా ఈరోజు నేను ఒక బ్రాహ్మణునిగా, బ్రాహ్మణుడంటే ఎవరు? జన్మనా జాయతే శూద్ర కర్మనా జాయతే ద్విజ వేద పఠంతు విప్రాణం బ్రహ్మజ్ఞానేన బ్రాహ్మణ అన్నాడు. ఎవరైతే బ్రహ్మజ్ఞానం అనేటి వాడు చదువుతాడో ఈ సృష్టికి మూలకారమైనటువంటి పరమాత్మను ఎక్కడైతే ఉన్నాడో అది మన బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక ఒక గురువుకి శిష్యుడే, సంత్ కబీర్కు శిష్యుడే. అయితే సంత్ కబీర్ గారు ఈ ద్వై ద్వైత సిద్ధాంతాన్ని పాటించాడు. అంటే జీవశివుల యొక్క విచారణ చేసినటువంటి వాడు. అయితే అది కూడా చదివాడు, వేదాలను చదివాడు, ఉపనిషత్తులను చదివాడు, ఉపనిషత్తులను చదివాడు. ఇవన్నింటిని కూడా చదివి ఈరోజు మనుధర్మ శాస్త్రము ఈ వేదాలకు కూడా విరుద్ధంగా ఉన్నది, ఉపనిషత్తులకు కూడా విరుద్ధంగా ఉన్నది. కాబట్టి ఈరోజు మానవ హితాన్ని కోరే కోరలేదు, మానవ దు మానవ రహితాన్ని కోరినాడు. అంటే మానవుడు ఎట్లాగా ఈ బ్రాహ్మణ క్షేత్ర వైశ్య శూద్ర అనే దాంట్లో బ్రాహ్మణుడికి ఒక్కడికే మంచి మంచి పెద్ద పీట వేసుకొని కూర్చున్నాడు. అక్కడ ఈ ఇంకా ఇంకా రెండు కులాలు ఏవైతున్నాయి వైశ్యులకు వైశ్యులకు ఇంకా మన క్షత్రియులకు వాళ్ళను కూడా కింద స్థాయిలో పెట్టుకున్నాడు పాదాలు మొక్కే దగ్గర. ఇంకా శూద్రులు మన విషయాలకు.